నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లు అందరు మంచిగా. జామకాయ ముక్కను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇంత ఉప్పు, ఇంత కారము, ఇంత చాట్ మసాలా, ఇంత గరం మసాలా వేసి ఒక్కసారి ఇలా ఇలా కలిపేసి టిఫిన్ బాక్స్ లో వేసుకొని చిన్న చిన్న ముక్కలను నోట్లో పెట్టుకొని తింటుంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయరు. చిన్న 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 నవ్వులే వెతకడమే బ్రతుకంటే, కొన్ని అందులోన పంచవ మిగులుంటే, ఓహో నీదనే స్నేహమే నీ మనస్సు చూపురా, నీడలా వీడక సాయాన్నే నేర్పురా, కష్టాలని రాని జోబు కాలి కాని నడుచునులే బండి నడుచునులే, దారి మారిపోని ఊర మర్చిపోని విడువకులే శ్రమ విడువకులే, గడియారే ఎదపై ముసురేను మేఘం మనసంతా తడిసేలా కురిసే ఈ వాన, మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ దిగ. లైక్ షేర్ సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్. నమస్తే దోస్తులు అందరికీ.
నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లు? ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి చేసేద్దాం. చలో, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కొబ్బరి పచ్చడి.
కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలు చేసుకొని గిన్నెని పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా ఏం కూర లేనప్పుడు ఇంత సింపుల్గా చేసుకొని తింటే అమృతం లెక్క ఉంటుంది రుచి. నాలుకకు అరవై నాలుగు రుచులు చూపించిన ఇంకా అరవై నాలుగు రుచులు కోరుకుంటుంది. తీరక కూరగాయలు ఎన్ని తిన్నా కానీ ఈ కొబ్బరి తొక్కు లెక్క ఏది రుచి కొట్టదు. గంత సింపుల్గా చేసుకోవచ్చు. కడాయిల కింద నూనె పోసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసి గింత ధనియాల పొడి వేసి కలిపి చిన్న మంట మీద మూత పెట్టి ఉడకబెట్టి ఐదారు నిమిషాలు అట్లా పెట్టి వదిలేయాలి. తిరుపతికి పోయినా శ్రీశైలం పోయినా ఏ పుణ్యక్షేత్రాలకు పోయినా కానీ గంటలు గంటల లైన్లలో నిలబడ్డా కానీ ఒక్క నిమిషం మనస్ఫూర్తిగా దేవుని చూసి మొక్కుకునే చూడనీయరు. నడువురు నడువురు అని నూకేస్తుంటే దేవుని చూడని కూడా వీఐపీ కావాలనే ఆలోచన వచ్చింది నాకైతే. ఇక గప్ప నుంచి నేనైతే మన ఊర్లలోనే ఉన్న మంచి పురాతన ఆలయాలు, పాత చరిత్ర కలిగిన ఆలయాలకు పోయి ఎంతసేపు అయినా సరే కూర్చొని ఆ దేవుని కళ్ళ కళ్ళు పెట్టి చూసి కొబ్బరికాయ కొట్టి సగం ముక్క అక్కడ దేవునికి, సగం ముక్క నాకు తీసుకొని వచ్చి పచ్చడి చేసుకొని తింటే ఆ కొబ్బరికాయ రుచి అమృతం లెక్కుంటుంది. నాలాంటి మిడిల్ క్లాసులకు అది రోజు ఆ కొబ్బరి చట్నీ చేసుకొని తింటే అదే పరమాన్నం లెక్క అంత రుచిగా ఉంటుంది. రోజు ఆ దేవుని తలుసుకుంటా దేవుని మీద నమ్మకం పెట్టుకొని మనం కూడా జర కష్టపడి బలం పెట్టి ప్రయత్నిస్తే మనం కూడా ఏదైనా సాధించవచ్చు. మన కాన్ఫిడెన్స్ కోల్పోకుండా దేవుని నమ్మకం పెట్టుకొని మనం కూడా కాన్ఫిడెన్స్ కోల్పోకుండా చూసుకోవాలి. గణనాయకాయ గణదైవతాయ గణదక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణాశయాయ ధీమహి గుణాతీతాయ గుణధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఓం గం గణపతి నమః. ఇక ఐదారు నిమిషాలు ఉడికినాక దాన్ని తీసుకొని మిక్సీలో వేసి మిక్సీలో గింత చింతపండు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసి ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు తీసుకొని కడాయిలో గింత నూనె పోసి అలా పోపు పెట్టేసి, పోపు అంటే తాలింపు వేసి దాంట్లో మిక్సీలో పట్టిన కొబ్బరి మిర్చి తొక్కేసి ఉడుకుడుకు బోల వేసుకొని తింటే మధురమైన రుచి ఉంటుంది. రోజంతా వారమంతా పడ్డ కష్టమంతా హరీమంటది. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్. నమస్తే దోస్తులు, బాడీని ఉక్కు లెక్క చేసే ఉలువచారు అయితే ఈరోజు చేస్తున్నాను. ఉలువచారు ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. ఉలువలు కొంచెం ఏం చేసి పొడి చేసి మిక్సీలో పట్టేసి పక్కన పెట్టుకొని ఆ పొడిని తర్వాత రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని, రెండు కరివేపాకు రెబ్బలు తీసుకొని ఒక గిన్నె పెట్టేసి ఇంత నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసేసి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇంత పసుపు, టమాటాలు, అట్లనే మనం ఒక గిన్నెలో ఇంత చింతపండు నానబెట్టేసుకొని మనం పట్టుకున్న పొడి ఉలువల పొడిని కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత కారము, ఉప్పు, గరం మసాలా, ఉలువల పొడిని నానబెట్టుకున్నది కూడా అందులోనే వేసేసి ఇంత చింతపండు నీళ్ళు పోసి కొంచెం మసిలినాక మనము ఇంత కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర ఇంత కరివేపాకు వేసేసుకొని ఒకసారి మసిలినాక ఉడుకుడుకు బువ్వలో వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయరు. నేనైతే ఎంతో సింపుల్గా చేసినాను. ఉలువలు రాత్రి అంతా నానబెట్టేసి పొద్దున మిక్సీ పట్టి నీళ్లు తీసి ఇదంతా పెద్ద ప్రాసెస్ లేకుండా ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. బాడీని ఉక్కు లెక్క చేసుకొని జర లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టరు. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్. సబ్స్క్రైబ్. నమస్తే దోస్తులు అందరికీ. మా తమ్ముడు మా ఇంటి పక్కన ఉంటాడు సాయి. ఈరోజు బయటికి పోదాంపా వస్తావా అంటే ఎప్పుడు ఇంట్లోనే వంటలు చేసుకొని తింటాను, నాకైతే ఈరోజు ఎగ్ పఫ్ కావాలంటే సరే తీ అనేసి తీసుకుపోయి ఎగ్ పఫ్లు రెండు తీసుకున్నాము. జరంత సాస్ వేసి ఇచ్చిన సాయికి, ఇక కొంచెం సాస్ వేసుకొని తిన్నాడు, కమ్మగుంది అన్నాడు. నేను కొంచెం సాస్ వేసుకొని తిని నాకైతే ఎగ్ పఫ్ కొంచెం సర్దిది వేడి చేసి ఇచ్చినట్టు అనిపించింది. మా సాయి అయితే లాగించేసిండు. ఇక నేను అట్లనే ఇట్లనో కింద మీద పడి పైసలు ఎందుకు దండగయ్యేది అని అనేసి తినేసిన. ఇక మూతి తుడుచుకున్నాక ఇక నెక్స్ట్ సాఫ్ట్ డ్రింక్స్ ఏం తాగుదామని అడిగితే నేనైతే స్ట్రింగ్ తప్ప వేరేది ఏది తాగంటాడు. సరే ఇంటికి పోయి గిలాస నీళ్ళైనా తాగుతా కానీ వేరే కూల్ డ్రింక్లు అస్సలే వద్దంటాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సరే తీ అనేసి రెండు స్ట్రింగులు తీసుకున్నాము. చెరొకటి తీసుకొని తాగుతుంటే నాకు కొంచెము బబ్లిగమ్ జ్యూస్ తాగినట్టే అనిపించింది. ఇక మనోడైతే గుంజి పడేసిండు. ఇక ఖుషి అయిపోయిండు. ఇక బిల్ అయితే ఎనభై రూపాయలు అయింది. ఇరవై రూపాయలు జోబులో పెట్టుకొని ఇంటికి వచ్చినాం. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.
నమస్తే దోస్తులు అందరికి, అందరు ఎట్లురు, అందరు మంచిగురా? ఈ రోజు అయితే నేను బూందీ కర్రీ చేయబోతున్నాను. బూందీతో కర్రీ ఏందిరా అనుకుంటురా? Let's start video.
ఇక ఇంట్లో ఏం కూరలు లేనప్పుడు ఎంతో ఈజీగా చేసుకోవడానికి ఇంత కప్పుల బూందీ తీసుకొని రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, ఇంత కరివేపాకు తీసుకొని ఒక కడాయి పెట్టేసి కడాయిలో నూనె పోసేసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు వేసి మంచిగా కలిపేసి ఇంత పసుపు వేసి మూత పెట్టేసి కొంచెం దగ్గరికి ఉడికినాక ఇంత కారం వేసేసి బూందీ వేసేసి ఒక కప్పు నిండా వాటర్ వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత మళ్ళా ఇంత గరం మసాలా, ధనియాల పొడి వేసి కలుపుకొని ఉడుకుడుకు బువ్వలో వేసుకొని తింటే ఉంటది, చాలా సూపర్ గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా బూంది కూర ఎంతమంది చేసుకొని తిన్నారో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి.
సరసస్వరసుర చరీగని సామవేద సారమిది.
జర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్.
నమస్తే దోస్తులు అందరికీ. ఈరోజు మిల్ మేకర్ కూర చేస్తున్నా. మిల్ మేకర్ కూర చేయడానికి రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు తీసుకొని మంచిగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని పెట్టుకొని, అట్లనే మిల్ మేకర్లు తీసుకొని మంచిగా జర కడిగేసి అట్లనే కొన్ని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి చేసేపు. తర్వాత ఒక కడాయి పెట్టేసి కడాయిలకి ఇంత నూనె పోసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా వేసి ఇంత పసుపు వేసి జర ఐదు నిమిషాలు మంచిగా ఉడికించినాక ఇంత పసుపు వేసుకొని కలుపుకొని అదే ఇంత ఉప్పు వేసుకొని జరసేపు మూత పెట్టేసి మిల్ మేకర్లు నానబెట్టుకుని అందులో వేసి కలిపేసి ఒకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కాగానే తీసి ఇంత కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా మూత పెట్టేసి వదిలేస్తే మంచిగా ఆ మిల్ మేకర్లో ఉన్న నీళ్ళంతా పట్టి మంచిగా గ్రేవీలాగా మంచిగా కూర అయితే కమ్మగా అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయుర్రి. నేనైతే చేసిన. లాస్ట్లో గార్నిష్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకోవాలి. తర్వాత ఉడుకుడుకు బువ్వలో ఇది వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది. జీవితంలో వచ్చిన కష్టాలు, ఇష్టాలు అన్నీ, బాధలు అన్నీ ఒక పద్ధతి ప్రకారం పోతే మన మిల్ మేకర్ టమాటా మసాలా లెక్క కమ్మగా ఉంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్.
నమస్తే దోస్తులు అందరికీ. చిన్నగున్నప్పుడు ఒక్కడే కొడుకని మంచి ప్రైవేట్ స్కూల్లో చదివించారు కానీ గా స్కూల్లో సార్లు టీచర్లు కొట్టే దెబ్బలకు నా బాడీ పప్పు మెతుకులు పెరుగు తినే బాడీ నాయన దెబ్బలు తట్టుకోలేదు అనేసి ఇక మా నాయనకు అమ్మకు దండం పెడితే నీ బాంచని స్కూల్ కూర కొడుకు అనేసి ముత్తుకుంటే పోరా బిడ్డ గొప్ప ప్రయోజకుని కావాలి బిడ్డ అని పంపితే గట్టి చేసి పదో క్లాస్ పాస్ అయితే ఇండియా వరల్డ్ కప్ క్రికెట్ గెలిచినంత మస్తు మురిసిపోయారు అమ్మ నాన్న. ఇక చిన్నగున్నప్పుడు రోజులే ఒక ఇక చదువుకున్న స్కూల్లో చదువుకున్న రోజులే ఒక గమ్మత్ అని చెప్పాలి. వారం రోజుల నుంచి ఒకటే ముసురు వానలు వాడి ఏం తినాలి అనేసి వారానికి సరిపడే కూరగాయలు మార్కెట్కి పోయి తీసుకొచ్చి బీరకాయ, కాకరకాయ, వంకాయ, టమాటా, ఆలుగడ్డ, క్యాబేజీ, ఇట్లా తోటకూర, పుంటికూర ఇవన్నీ తీసుకొచ్చి పెట్టినాక వారం రోజు గవ్వెదురుడు అయితే ఒంట్లో జర విటమిన్ తక్కువైనట్టు కొట్టింది. కొంచెం థింకింగ్ చేస్తుంటే గుడ్లతో ఒక వెరైటీ కర్రీ చేద్దాం అనేసి గది పెంక మీద నాలుగు గుడ్లు కొట్టి ఆమ్లెట్ చేసి చిన్న చిన్న తుక్కుడలు అంటే పీసెస్ చేసి రెండు ఉల్లిగడ్డలు రెండు టమాటాలు మిర్చి ఒక గిన్నె పెట్టి ఇక గిట్ల ఒక కూర చేసి వండి తింటుంటే మస్తుగా ఉంది. ఒకసారి ట్రై చేయరు మీరు కూడా. ఎట్లా చేయాలో డిస్క్రిప్షన్లో ఏమేమి పదార్థాలు కావాలో. ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్.